Shalom everyone, I am Sarita, a student of the Holy Torah at ACTC Seminary. ప్రియులారా, ఈ వారం Torah గ్రంథమునందు 29వ పర్ష అఖారై మోత్. అఖారై మోత్ అంటే మరణం తరువాత అని అర్థం. సెఫర్ తోరానందు ఇది 29వ పర్ష. సెఫర్ వైక్రానందు లేదా లేవియ కాండమునందు ఇది 6వ పర్ష. ఈ పర్ష యొక్క 4వ అలియా వాక్య భాగములు సెఫర్ వైక్రా లేదా లేవియ కాండము 17వ అధ్యాయము 1 నుండి 7 వచనముల వరకు. Parshat AchareiMot యొక్క 4వ అలియా జంతువధ మరియు బలులను నియంత్రించే నియమాలను గూర్చి తెలియజేస్తుంది. సరి అయిన ఆరాధనను నిర్ధారించడానికి మరియు విగ్రహారాధనను నిరోధించడానికి యావే మోషేకు, అహరోన్ అతని కుమారులు మరియు ఇజ్రాయేలీయులందరికీ ఆజ్ఞాపిస్తాడు. ఒక ఇజ్రాయేలీయుడు లేదా నివాసిత పరదేశి ఎద్దు, గొర్రె లేదా మేకను శిబిరంలో లేదా బయట వధిస్తే దానిని మిష్కాన్ గుడార ద్వారం వద్ద యాజకునికి బలిగా తీసుకురావాలి. అక్కడ యావేకు అర్పించబడుతుంది. ఇది ఆరాధనను గుడారంలో కేంద్రీకరిస్తుంది. వేరే చోట జంతువులను వధించడం లేదా బలిగా అర్పించడం నిషిద్ధం. ఇది రక్తపాతంతో సమానం మరియు ప్రజల నుండి తొలగించబడే శిక్షకు దారితీస్తుంది. దెయ్యాలకు విగ్రహారాధన ఆచారాలు, బలులు అర్పించడం కూడా నిషిద్ధం. యావే పట్ల పూర్తి భక్తిని నిర్ధారిస్తుంది. ఇజ్రాయేలీయులు వాగ్దాన భూమిలో ప్రవేశించిన తరువాత అమలులోకి వచ్చే ఈ నియమాలు జీవం యొక్క పవిత్రతను మరియు సరి అయిన ఆరాధనను శాశ్వత నియమాలుగా ఉద్ఘాటిస్తాయని ఈ అలియా వివరిస్తుంది. ఇలాంటి మరిన్ని Torah పాఠాలు తెలుసుకున్నటకు మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అందరికీ యాష్వా మెస్సే నామం పేరిట Shalom. లెహిత్రోయ్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.